ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ భీమవరం నుండి భద్రాచలం కొత్త సర్వీస్ ఏలూరు డిపో నందు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని Vijayawada zone two chairman Reddy Appalanaidu చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక కొత్త బస్సులు కొత్త రూట్ల నందు ప్రవేశపెట్టడం జరిగిందని, అదేవిధంగా భద్రాచల శ్రీ రామచంద్రుల దర్శనానికి భీమవరం డిపో నుండి గతంలో ఒక బస్సు పెట్టడం జరిగిందని, మళ్లీ ఏలూరు పార్లమెంట్ సభ్యుల పుట్టా మహేష్ కుమార్ ఆదేశాల మేరకు రాత్రిపూట కూడా ఒక బస్సు పెట్టాలని చెప్పిన మేరకు ఈ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇంకా దైవ దర్శనాలకి అనేక బస్సులను అనేక ప్రాంతాలకి త్వరలోనే ప్రారంభిస్తామని, ప్రతి ఒక్క ప్రయాణికుడు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఆర్టీసీని ప్రోత్సహించాలని, క్షేమంగా ఆర్టీసీ బస్సుల్లోనే గమ్యం చేరాలని తెలియజేశారు. ఈ సందర్భంగా భీమవరం డిపో మేనేజర్ పిఎన్విఎం సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఇంతకుముందు భద్రాచలం పగలు సర్వీస్ పెట్టామని, అది బాగా విజయవంతమైందని, ప్రజాదరణ బాగా పొందిందని, ఈ బస్సు భీమవరంలో రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరి ఏలూరు పది గంటలకు వచ్చి భద్రాచలం మూడు గంటలకు చేరుతుందని, తిరిగి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరి ఒంటి గంటకు ఏలూరు చేరుకుని మూడు గంటలకు భీమవరం చేరుకుంటుందని, ఈ సర్వీస్ను కూడా ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Eluru depot manager B Vani, A T M G Murali, M F I Prem Kumar, P R O Narasimham, కార్మికులు పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ. ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మరి భద్రాచలం నూతనంగా ఒక డీలక్స్ బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భీమవరం డిపో నుంచి ఆల్రెడీ ఒక సర్వీస్ ఉంది భద్రాచలానికి. మరి ఏలూరు గౌరవ పార్లమెంటు సభ్యులు మరి మహేష్ యాదవ్ గారి యొక్క ఆదేశాల మేరకు అదేవిధంగా ఇంకొక బస్సుని ఇంకో సర్వీస్ను కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ రోజున. మరి భీమవరం నుంచి ఈ సర్వీస్ కూడా భీమవరం నుంచి వస్తుంది. ఇది భీమవరంలో ఎనిమిది గంటలకి నైట్ ఎనిమిది గంటలకు బయలుదేరి ఏలూరు పది గంటలకు వచ్చి భద్రాచలం రెండున్నర గంటలకు చేరుకొని మళ్ళీ రెండో రోజు పొద్దున్న అక్కడ ఎనిమిది గంటలకి భద్రాచలం బయలుదేరి మళ్ళీ తిరిగి ప్రయాణంలో ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా రెండు సర్వీసులు ఉన్నాయి. ఒకటి మరి పొద్దున్న ఇక్కడ ఏడు గంటలకు బయలుదేరి నాలుగున్నరకి భీమవరంలో బయలుదేరి తెల్ల తెల్లారి, అదేవిధంగా ఏడు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ రెండున్నర గంటలకి మధ్యాహ్నం రెండున్నర గంటలకి భద్రాచలం చేరుకునేటువంటి బస్సు. ఈ రెండు సర్వీసులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల యొక్క జర్నీ సక్రమంగా సాగాలి, వారి యొక్క ప్రయాణంకి ఎక్కడా కూడా అంతరాయం కలగకూడదు, అన్నీ అదేవిధంగా దేవాలయాలకి కనెక్టింగ్ కూడా ఉండాలన్నటువంటి దీంతో ఎక్కువ మంది ప్రజలు భద్రాచలం వెళ్తానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సర్వీసులు లేక. అందుకని మరి ఎంపీ గారి యొక్క ఆయన యొక్క సూచనల మేరకు ఈ రోజున ఇంకో సర్వీస్ని ఈరోజు ఏలూరు నుంచి ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా భద్రాచల సీతారామచంద్రమూర్తిని దర్శించుకోవడానికి మరి మంచి యొక్క బస్సుని ఏర్పాటు చేయటం, మరి అదేవిధంగా సకాలంలో టయానికి చేరే విధంగా భద్రతతో కూడినటువంటి ప్రయాణం మరి ఆర్టీసీతో ఏదైతే పబ్లిక్ రవాణా సంస్థ ఉందో ఆర్టీసీతో అది సాధ్యం. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భద్రాచలం నుంచి దర్శించుకు భద్రాచలం శ్రీరామచంద్ర స్వామి వారిని దర్శించుకోవడానికి బస్సు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతుండటంతో భీమవరం డిపో నుంచి మొట్టమొదటిసారి ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అది అత్యధిక ప్రజాదరణతో నడుస్తోంది. అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వార్త నడుస్తుంది. అది ఉదయం పూట వెళ్తుంది. రాత్రిపూట కూడా ఇంకొక బస్సు కావాలని గౌరవ ఏలూరు పార్లమెంట్ సభ్యుల వారు, మా గౌరవ జోనల్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఈ రోజుని ఇంకొక అల్ట్రా డీలక్స్ బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సు రాత్రి ఎనిమిది గంటలకు భీమవరంలో బయలుదేరుతుంది. పది గంటలకి ఏలూరు వస్తుంది. ఉదయం రెండు నలభై ఐదుకి భద్రాచలం చేరుతుంది. మళ్ళీ రేపు ఉదయం ఎనిమిది గంటలకు, మర్నాడు ఉదయం ఎనిమిది గంటలకు భద్రాచలంలో బయలుదేరుతుంది. ఈ సర్వీస్కి అప్ అండ్ డౌన్ కూడా ఆన్లైన్ రిజర్వేషన్ పెట్టడం జరిగింది. చాలా మంచి కంఫర్ట్ ఉన్నటువంటి టీవీ ఇవన్నీ ఉన్నటువంటి అల్ట్రా డీలక్స్ బస్సు పెట్టడం జరిగింది. దీనికి భద్ర ఏలూరు నుంచి భద్రాచలం మూడు వందల పదిహేను రూపాయలు ఉంటుంది ఛార్జీ. అలా భీమవరం నుంచి అయితే నాలుగు వందల పదిహేను రూపాయలు. పర్టికులర్గా ఈ ఈ సర్వీస్లో ఉన్న ప్రత్యేకత అంటే సీతానగరం అని ఒక ఇంటీరియర్ విలేజ్ నుంచి వెళ్ళాలని చెప్పి సార్ మా సార్ ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం అటే పెట్టడం జరిగింది. సో దీన్ని ఆదరించి భక్తులందరూ కూడా స్వామివారి కృపకు పాత్రులై ఆర్టీసీని ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాం.